ఈ వైసీపీ ఏదైతే ప్రచారానికి రెడీగా ఉంటుందో పేటీఎం బ్యాచ్, అది ఎంత స్థాయికి దిగజారిందంటే రాజకీయాలు చేయొచ్చు కానీ మరీ ఇంత ఘోరంగా రాజకీయం చేయొచ్చా అనేది కూడా ఈరోజు ఒక అంశం పైన మనకి అనిపిస్తుంది. ఎందుకంటే వైసీపీ డే వన్ నుంచి కూడా అధికారంలో ఉన్న అపోజిషన్లో ఉన్నా సరే వాళ్ళు చేస్తున్న రాజకీయాలు ఏంటంటే శవ రాజకీయాలు చేస్తారు, రోడ్డు ప్రమాదాలు రాజకీయం చేస్తారు, వరద విపత్తులు వస్తే వాటిని రాజకీయం చేస్తారు, లేదనుకుంటే అదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు జరిగినటువంటి రోడ్డు ప్రమాదాలు, బస్సు యాక్సిడెంట్లు ఇట్లాంటివన్నిటిని కూడా రాజకీయం చేస్తారు. సో అదంతా మనం గత పది పదిహేను ఏళ్ళుగా చూస్తూ వస్తూ ఉన్నాం. ఒక ఆధ్యాత్మికంగా ఒక నైతిక విలువలు పెంపొందించాలి నేటి తరం విద్యార్థుల్లో అనేటువంటి దృఢ సంకల్పమైనటువంటి ఆలోచనతో ప్రభుత్వం కార్యాచరణకు శ్రీకారం చుడితే దాన్ని కూడా రాజకీయంగా వాడుకొని వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు అంటగట్టే ప్రయత్నం చేస్తుంది వైసీపీ పార్టీ. అందులో ప్రధానంగా నిన్న జరిగినటువంటి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రముఖ ప్రచార ప్రవచనకర్త ఉన్నారో చాగంటి కోటేశ్వరరావుతో ఆయన ప్రభుత్వంలో సలహాదారుగా ఉంటూ ఆయన డివోషనల్గా ఆయన సేవలు సమాజానికి అవసరం కాబట్టి ఆయనకంటూ ఒక హోదా కల్పించి ఆయన్ని తనకున్నటువంటి జ్ఞానాన్ని పిల్లలకు పెంపొందించే విధంగా ఒక ఆలోచనతో ఆయన ఒక క్యాబినెట్ ర్యాంక్ హోదా ఇచ్చి ఆయన్ని నియమించింది. సో అందులో భాగంగానే నిన్న ఏదైతే విద్యార్థులకు నైతిక విలువలు అనేటువంటి ఒక కాన్సెప్ట్తో ఒక కార్యక్రమం చేశారో అందులో ప్రభుత్వ అధికార ప్రతినిధులు అందులో పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా ఈయన పాల్గొని ప్రవచనం చేసి విద్యార్థులకు నేటి తరం ఉన్నటువంటి విలువలు, నైతికత అటువంటి అంశాలపైన ప్రవచనాలు చేశారు. బిహాఫ్ ఆఫ్ the రాజకీయాల గురించి మనం మాట్లాడుకుంటే ఇది ఒక రాజకీయాలకు అతీతంగా చేసేటువంటి కార్యక్రమం. ఇది విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, లేదనుకుంటే రాజకీయ నాయకులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, యావత్ మానవ జాతికి అంతటికి కూడా ఉపయోగపడేటువంటి కాన్సెప్ట్ చాగంటి కోటేశ్వరరావు. సో ఆయన ఒక ప్రముఖ ప్రవచనకర్తగా మనందరికీ తెలిసినటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయనకు ఒక మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఆయన అంటే గౌరవించేటువంటి అనేక మంది ఉన్నారు. సో అలాంటి కార్యక్రమం పట్ల వైసీపీ ఏదైతే ఈ బ్యాచ్ ఉందో చాలా ఘోరంగా దాన్ని రాజకీయాలకు అంటగట్టి, లేదనుకుంటే చంద్రబాబు నాయుడుకో లేదా లోకేష్కో దీన్ని నీతులు ఏ విధంగా చేస్తున్నారో ఆ నీతి వ్యాఖ్యలు అన్నిటి కూడా వాళ్ళకే వర్తిస్తాయి అనేటువంటి కాన్సెప్ట్తో వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. అందులో ప్రధానంగా వైసీపీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి కారుమూరి వెంకటరెడ్డి కావచ్చు, లేదనుకుంటే వైసీపీకి అత్యంత సలహాదారుడిగా ఉన్నటువంటి సీనియర్ నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు. సో ఇట్లాంటి వాళ్ళందరూ కూడా దాన్ని ఒక పాలిటిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతూ ఏదైతే ఆధ్యాత్మికంగా ఒక ప్రవచనకర్తగా ఒక విలువలతో కూడినటువంటి కార్యక్రమం చేసిందో రాష్ట్ర ప్రభుత్వం, దాన్ని విమర్శించే విధంగా వీళ్ళు మాట్లాడుతుండడం కూడా ఇప్పుడు ఆశ్చర్యకరంగా లేదనుకుంటే ఒక ఆందోళనకరంగా ఉంది. సో అందులో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం మాట్లాడారు ఇప్పుడు ఒకసారి చూద్దాము.
చంద్రబాబు నాయుడు గారి వాళ్ళ అమ్మ అమ్మన్నమ్మ చంద్రబాబు నాయుడు గారికి ఒక కథ చెప్పింది. దాని నుంచి ఈయన ఇన్స్పిరేషన్ పొందాడు చంద్రబాబు నాయుడు గారు. ఏమా కథ? ఒక యజమాని ఇంట్లో ఒక పంది ఒక నక్క ఉంటే పంది ఏమో బాగా రోజంతా కష్టపడి పనిచేసి సాయంత్రం స్నానం చేసి ఇంటికి వచ్చేది. నక్క ఏమో రోజంతా ఎక్కడో ఈ తిరుగుళ్ళు తిరిగో పొట్టు పని చేయకుండా వస్తూ వస్తూ బురదలో పొరలు వచ్చేది. యజమాని కొద్ది రోజుల పాటు నక్క బాగా పనిచేస్తుంది అనుకుని పంది అసలు పని చేయట్లేదు అని పందికి తిండి తక్కువ పెట్టి నక్కకు బాగా పెట్టి మేపాడు. ఈ అబద్ధపు విధి ఎల్లకాలం సాగదు కాబట్టి బయటపడింది. ఓహో ఇది మోసం చేస్తుంది అని చెప్పి నక్కను తరిమేసి పందికి తను అల్లుణ్ణి చేసుకుని ఇంట్లో బిడ్డనిచ్చి ఇల్లరికం ఉంచుకున్నాడు. ఈ రకంగా ఏంటంటే కష్టపడేవాడికి ఎప్పుడైనా మంచి జరుగుతుంది అని వాళ్ళ అమ్మ అమ్మనమ్మ గారు చెప్పారట. చంద్రబాబు దాని నుంచి నేర్చుకున్నాడట. నేర్చుకుని ఆ స్ఫూర్తితోనే ఆయన జీవితం అంతా ఇన్నాళ్ళు సాగిస్తున్నాడు అనేది కరెక్ట్. అయితే ఆయన సాగించేది ఏంటంటే అందులో ఆయన తీసుకున్న నీతి ఏదనేది అందరికీ తెలిసిందే. ఎవరో చూసి దాని మీద పెట్టారు. ఎన్టీ రామారావు గారు దీన్ని చూసి ఏమనుకుంటారో, ఆయన ఉంటే ఒకవేళ ఆయన ఏమన్నా అనుకుంటే దానికి నేను బాధ్యుడిని కాదు ఇదని. ఆయన ఏం చేశారు, దీని నుంచి ఏం నేర్చుకున్నట్టు కనపడుతుంది అంటే నక్కలాగా ఉండాలనుకున్నట్టు కనపడుతుంది. శాశ్వతంగా బయటపడ్డ పడుతుంది, అంతవరకు అయితే మనం హాయిగా ఉండొచ్చు కదా, ఎవరికి ఆన్సరబుల్ కాదు, అన్ని రకాల ఆనందాలు ఉంటాయి, ఇంకో రకంగా పవర్ ఎంజాయ్ చేయొచ్చు కదా అంటే ఈరోజు అది చేస్తున్నాడు. ఆయన లాంగ్వేజ్ లోకేష్ కూడా చప్పట్లు కొట్టాడు. చంద్రబాబు నాయుడు గురించి ఏదైతే అందరికీ తెలిసిన వాస్తవం ఉందో అది ఆయన చాగంటి గారు ఇంకో రకంగా చెప్పారు. అది మనం కూడా అప్పట్లో వినేవాళ్ళం. చంద్రబాబు నాయుడు వల్ల చిన్న ఆయన ఎవరో డెత్ బెడ్ మీద ఉంటే ఆయన దగ్గరికి పోతే రాజశేఖర్ గారు వెలుగులో నాయన ఆయన చూసి నేర్చుకో, నాలుగు పాలన ఎట్లా చేయాలనేది చూడు, ప్రజల గురించి ఎట్లా ఆలోచించాలని చెప్పాడని అప్పట్లో పత్రికల్లో వాటిలో వచ్చేది. అప్పుడు అనుకునేవాళ్ళు నిజమే కదా ఇది అని చెప్పి. ఆయన దీని నుంచి నేర్చుకుంది ఏదంటే
చాగంటి ప్రవచనాల నుంచి వైసీపీ నాయకులు నేర్చుకున్నటువంటి నీతి అది. ఏదైతే పిల్లలకు చెప్పాలో, ఏదైతే యువకులకు చెప్పాలో అనేటువంటి నీతి వ్యాఖ్యల్ని ఆయన ఆయనకున్నటువంటి అవగాహన మేరకు చేస్తే దాన్ని వక్రీకరించి చంద్రబాబు నాయుడుకి ఇది చేశాడు, వాళ్ళ నాన్నమ్మ అమ్మమ్మ అమ్మనమ్మ ఎలాగ చెప్పింది, లేదనుకుంటే లోకేష్కి ఇది ఖచ్చితంగా వర్తిస్తుంది, ఏదో నక్క పంది కథ చెప్పారు, చాగంటి చాలా చక్కగా చెప్పారు అనేటువంటి వక్రీకరణకు వైసీపీ తెరతీసింది. అసలు నీతి గురించి మాట్లాడుకుంటే నిజంగా అటువంటి కథల్ని మనకి మన జీవితాలకు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా అది చాలా విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, లేదనుకుంటే ఇదే కారుమూరి వెంకటరెడ్డి కావచ్చు, వీళ్ళ యొక్క జీవితాల గురించి కూడా ప్రజలందరికీ తెలుసు రాష్ట్రంలో. అది ముఖ్యంగా వాళ్ళ అధినేత జగన్మోహన్ రెడ్డికి అయితే ఇంకా ఖచ్చితంగా తెలుసు. ఎందుకంటే ఒక తల్లికి చెల్లికి కూడా న్యాయం చేయనటువంటి వ్యక్తి వాక్యాల గురించి చంద్రబాబు నాయుడుకో నారా లోకేష్కో చెప్పేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక తల్లికి చెల్లికి న్యాయం చేయకుండా నువ్వు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి నీతి వాక్యాలు చెప్పే నువ్వు దాన్ని అనునయించుకుంటే చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వాళ్ళ జీవితాలకి ఇది ఎట్లా చెప్తారు మీరు? ఎందుకంటే జీవితాలు ఎవరివి ఏంటి అనేది ఒకసారి మనం వెనక్కి వెళ్ళి చూస్తే చరిత్ర అంతా బయటకు వస్తూ ఉంటుంది. సో కాబట్టి ఇప్పటికైనా వైసీపీ నాయకులు జీవితాలు, వ్యక్తిగత విశేషాలు లేదనుకుంటే పర్సనల్ లైఫ్లోకి వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా దీనికింత పై రెట్టింతలు ప్రజలు లోపలికి వెళ్తూ ఉంటారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ చాలా విషయాల్లో వైసీపీ టార్గెట్ చేస్తూ ఆయన వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేస్తూ దాని పర్యవసానం ఏం జరిగిందో మనం అందరం చూసాం. సో దీన్ని ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఇప్పుడు వైసీపీ ఉన్న ప్రధానమైన మాట ఏంటంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాగంటి కోటేశ్వరరావుకి టీటీడీ బోర్డులో ఒక మెంబర్షిప్ గా ఇవ్వాలి, సమన్వయకర్తగా లేదనుకుంటే సలహాదారుడికి ఇవ్వాలనే ఒక ఆలోచన చేస్తే సూచాభిప్రాయంగా ఆయన తిరస్కరించారు చాగంటి కోటేశ్వరరావు. ఎందుకంటే నేను ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నాను, సో అందులో విధులు నిర్వహిస్తున్నాను, నాకున్నటువంటి సమయం తక్కువ ఉంటుంది, సో మీరు ఇచ్చినటువంటి బాధ్యత నేను హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చేటటువంటి సమయం నా దగ్గర ఉండదు, కాబట్టి దీన్ని నేను మనస్ఫూర్తిగా తిరస్కరిస్తున్నాను అనేటువంటి ఒక సిచ్యువేషన్ మనం గతంలో చూసాం. ఎందుకంటే వైసీపీ ఇచ్చిన ఆఫర్ని చాగంటి కోటేశ్వరరావు తిరస్కరించారు కాబట్టి. సో అనంతరం జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఏదైతే క్యాబినెట్ ర్యాంక్ ఇస్తూ చాగంటి కోటేశ్వరరావుకి ఒక ర్యాంకింగ్ ఇస్తూ ఆయనకు ఒక బాధ్యత ప్రభుత్వం అప్పచెప్పింది, దాన్ని ఆయన స్వీకరించారు. సో మేము ఇచ్చినప్పుడు తీసుకోలేదు, కూటమి ప్రభుత్వం ఇచ్చింది అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి బ్యాక్ డ్రాప్ విషయం ఏంటంటే అప్పటికైనా ప్రభుత్వంగా గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నారు కాబట్టి దాన్ని స్వీకరించలేదు. ఆయన అనంతరం రిటైర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంత టైం నేను పిల్లలకి కావచ్చు, యువత కావచ్చు, నేను అటువంటి ప్రవచనాలు చెప్పేటువంటి సమయం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నేను చేస్తాననేటువంటి ఒక ఆలోచనతో ఆయన ముందుకు వచ్చి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆఫర్ని ఆయన స్వీకరించారు. సో దీన్ని ఏదైతే రివెంజ్ తీసుకోవాలనుకుంటుందో వైసీపీ, దాంట్లో భాగంగానే ఈ విధంగా మేము ఇస్తే తీసుకోలేదు, కూటమి ప్రభుత్వం ఇస్తే తీసుకుంది అనేటువంటి కడుపు మంటతో కూడా దాన్ని రాజకీయం చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది వైసీపీ ఒక రకమైనటువంటి బ్యాచ్. ఇలాగ పోతే ఒకరిని ఒకరు ప్రతి విమర్శలు విమర్శలు చేసుకుంటూ పోతే ఖచ్చితంగా ఎవరి జీవితాల లోతులకు వాళ్ళు వెళ్తారు. మీడియా కావచ్చు, లేదనుకుంటే సోషల్ మీడియా కూడా వ్యక్తిగత జీవితాల మీద ఎఫర్ట్ పెట్టి వాళ్ళకు ఉన్నటువంటి డ్రాబ్యాక్స్ ఏమున్నాయో, బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నటువంటి తెర వెనుక కథలు ఏమున్నాయో అవన్నీ కూడా బయట పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో ఇప్పటికైనా సరే రాజకీయాన్ని రాజకీయంగా చూడండి, ఆధ్యాత్మికతను ఆధ్యాత్మికంగా చూడండి. శవరాజకీయాలు లేదనుకుంటే యాక్సిడెంట్లు జరిగినట్టు రాజకీయాలు ఇట్లాంటివన్నీ మానేసి ప్రజల హృదయాలు గెలుచుకున్నటువంటి ప్రజా సేవలపై లేదా ప్రజా సమస్యలపై మీరు దృష్టి పెట్టి వాటిని బయట తీసే పరిష్కరించే విధంగా మీరు కానీ ప్రయత్నిస్తే ఖచ్చితంగా మళ్ళీ మీరు ప్రజలు మనల్ని చూరగొని మళ్ళీ అధికారం చేపట్టే అవకాశాలు వందకు వంద శాతం ఉంటాయి.